కుంచె దేని గుర్తు అంటే వ్యాపారానికి గుర్తు. లోకంలో బ్రతుకుతున్నాం, సంపాదిద్దాం. లోకంలో బ్రతుకుతున్నాం, సంపాదిద్దాం. కానీ సంపాదనే నీకు దేవుడు కాకూడదు. సంపాదిద్దాం, డబ్బు అవసరం, డబ్బు దేవుడు కాదు. ఈ కాలంలో ప్రజల పరిస్థితి ఏంటో తెలుసా? కూర్చున్నా లేచినా డబ్బు దయ్యం కొంతమందికి విపరీతంగా పడుతుంది. కూర్చున్నా లేచినా నోరు తెరిస్తే డబ్బు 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 డబ్బు. చెప్పండి, కొంచెం పెద్దగా చెప్పండి అయ్యా. డబ్బు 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 డబ్బు. పాత రోజుల్లోనట గుండె lub dub lub dub lub dub అనేదంట. అది కూడా ఇప్పుడు మర్చిపోయి గుండె అంటుందంట డబ్బు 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 డబ్బు. డబ్బు అవసరం లేదా? అవసరం. సేవకు అవసరం, కుటుంబాలు కట్టుకోవటానికి అవసరం. కానీ డబ్బు నీ ప్రపంచం కాకూడదు, వ్యాపారం నీ సర్వస్వం కాకూడదు, డబ్బు సంపాదనే నీ జీవిత ధ్యేయం కాకూడదు. ఎందుకు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే యాకోబు భక్తుడు అంటాడు చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం 14వ వచనం నాతో కలిసి చెప్పండి. నేడైనను పెద్దగా రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి, ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ వ్యాపారము చేసి సంవత్సరముండి లాభమును సంపాదింతుము రండని చెప్పుకొను వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది? కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. అమ్మా చూస్తారా నా వైపు? చూడండి ఏమంటాడు, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభమును సంపాదించుకుందుము రండిని చెప్పుకొను వారలారా. ఏంటయ్యా? రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి వారు. దైవజనమా, ప్రాణం పోక యేసయ్య రాక ప్రపంచంలో ఎవ్వడికి తెలియదు. నీ ప్రాణం పోక, నా ప్రాణం పోక, యేసుక్రీస్తు వారి రాక ప్రపంచంలో ఎవ్వడికి తెలియదు. మరణం బహు విచిత్రమైనది. వాళ్ళు అది ముసలి వారికే వస్తుంది, చెప్పుకోవటానికి వీల్లేదు.
రోగంతో ఉన్న వాళ్ళకే వస్తుంది, చెప్పుకోవటానికి వీల్లేదు. నడి వయసులో ఉన్న వారికే వస్తుంది, చెప్పటానికి వీల్లేదు. నిండు వృద్ధాప్యం వచ్చిన వారికే మరణం ఆవరిస్తుంది అని చెప్పటానికి వీల్లేదు. మరణం అనే దానికి పక్షపాతము లేదు. ఏ వయస్సులో ఉన్న వారినైనా, ఏ అంతస్తులో ఉన్న వారినైనా, ఏ గడియలో ఎప్పుడు ఎలా మరణం ఆవరిస్తుందో తెలియదండి. అమ్మా, అయ్యా, కళ్ళ ముందు ఎన్ని ఘోర మరణాలు చూడలేదు. నీ ఉద్యోగ స్థలంలో, నువ్వు ప్రయాణమై వెళ్తున్న చోట, నీ బంధువుల మధ్యలో, నీ రక్త సంబంధికుల మధ్యలో, నీ కళ్ళ ముందు బ్రతికి మీ చుట్టూతా తిరిగినటువంటి వాళ్ళు ఎంతమంది ఆవిరిలాగా మాయమైపోలేదు. ఒక మాట, వాళ్ళు ఎలా మాయమైపోయారో బోధించే నేను, వాక్యం వింటున్న మీరు, మనం ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి మాయమైపోతాం అనేది వాస్తవం.